జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
జయంతి ఉత్సవ కమిటీ వేసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నాలుగు సెక్షన్ల నుంచి ఒక పెద్ద ఉత్సవ కమిటీని వేసుకొని అత్యంత అద్భుతంగా ఈరోజు మరి జయంతి ఉత్సవాన్ని నిర్వహిస్తున్నందుకు మొట్టమొదటిగా సభాధ్యక్షులుగా ఆ ఉత్సవ కమిటీకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జయంతి సందర్భంగా ముందుగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఉట్నూరు పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా మరి ముఖ్య అతిథిగా మన ఆదివాసీ ముద్దుబిడ్డ అందరి వాడు, మరి ఆ సందర్భంలో మరి మనమందరం కూడా.
ఒక స్ఫూర్తిదాత, ప్రపంచానికి స్ఫూర్తిదాయకమైన వ్యక్తి. అతని స్ఫూర్తిలో మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా చాలామంది ఇప్పటికీ మేము దళితులం అనే పేరు చెప్పుకునే మనం ముందుకెళ్తున్నాం తప్ప మనం మనిషి యొక్క కోరుకున్న దాన్ని ఏ రకంగా రూపుదిద్దామనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఎందుకు ఈ విషయం చెప్తుందంటే మనలో మనలో విడిపోవడం, ఒకరంటే ఒకరు.
రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోజు రోజు రోజుకి రాజ్యాంగానికి ముప్పు వాటిల్లుతుంది. ఈరోజు రాజ్యాంగబద్ధంగానే నేనైతే ఈరోజు రాజ్యాంగం డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించినందుకే ఈరోజు మేము ఈ స్థితిలో ఉండి ఇక్కడ మాట్లాడగలుగుతున్నాము. అంటే తనే కారకుడు కాబట్టి అలాంటి వ్యక్తులను మన గుండెల్లో పెట్టుకొని పూజించవలసిన అవసరం ఉంది. తన యొక్క ఆశయాలను, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఈ రాజ్యం మరి రాజ్యాంగబద్ధంగా నడవాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయవలసిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో మరి దాదాపు బీజేపీ బీజేపీ ప్రభుత్వం బీజేపీ
ఆత్మ గౌరవ ప్రతీక రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయుడు ఆనాడు కనీసం విద్యాలయాల్లో కూడా ప్రవేశం లేకుండా బడి బయటనే ఉండి చదువుకొని మరి విదేశాలలోకి వెళ్ళి చదివి అపర మేధావుడిగా మరి ప్రపంచంలోనే అతి గొప్ప చాలా అవసరమని రాజ్యాంగంలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల హక్కులతో పాటు ప్రతి ఒక్కరి భారతీయులం అనేటువంటి ప్రతి ఒక్కరి ఆత్మగౌరవాన్ని, హక్కులను, అధికారాలను అందించినటువంటి మహనీయుడు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ జయంతి ఉత్సవాలు ఏర్పాటు చేసినటువంటి ఉత్సవ కమిటీకి, అదే విధంగా సభాధ్యక్షుడు సోదరుడు రమేష్ గారికి, అదే సోదరుడు స్థానికులు, మహిళలు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం ఎంతో అంతో చైతన్యవంతమై ఉండి అంబేద్కర్ గారి స్ఫూర్తితో ముందుకు నడుస్తున్నటువంటి నా సోదరులకందరికీ, సోదరిమణులకందరికీ ఆ మహనీయుడి యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు.